అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసిన ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉంది. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇక్కడ పైన మీరు చూస్తున్నారు సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా. ఈ హౌస్ మొత్తం 116 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. 116 గజాల్లో ఉంటుంది. తక్కువ కాస్ట్లోనే వస్తుంది. మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మొత్తం బెడ్రూమ్స్లో అన్నీ కూడా కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. కిచెన్ కానీ బెడ్రూమ్స్ కానీ. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూము. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్, 116 గజాలు. రోడ్డు వచ్చి 30 అడుగులు అయితే ఉంటుంది. ఈ ఇంటి ముందు రోడ్డు 30 అడుగులు ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, కానీ బయట కామన్ బాత్రూమ్ ఇచ్చారు. అది కూడా మీకు చూపిస్తాను. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుందండి. సుమారుగా ఒక 58 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. కిచెన్ పక్కనే చిన్నగా డైనింగ్ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడే దేవుడి మందిరం కూడా ఉంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి ఫైనల్ కాస్ట్ అయితే 65 ల్యాక్స్ అండి. ఏమి తగ్గరు. వాళ్ళైతే కనుక 68 లక్షలు అయితే చెప్తున్నారు. 116 గజాల్లో ఉంటుంది. చుట్టూ సెక్యూరిటీ డిల్స్ కూడా అన్నీ ఫిట్ చేసే ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వాష్ ఏరియా. 2 బెడ్రూమ్ 2 బాత్రూమ్స్ ఉంటాయి. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. లొకేషన్ వచ్చి విజయవాడ పైపూర్ రోడ్డు దగ్గర ఉన్న అంబాపురం పంచాయతీలో ఉంటుంది. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.